Brought you by V-Guard.
ఓ పక్క నామినేషన్ల పర్వం నడుస్తోంది. అసమ్మతి అలసిపోయి గప్చుప్ అవుతుందనుకుంటే సెగ ఇంకాస్త పెరుగుతోంది. టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు కొందరు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటే మరికొందరు రెబల్స్ అవతారమెత్తి పార్టీకి ఝలకిస్తున్నారు. కంచుకోటలో అసమ్మతి రాగాలతో తలపట్టుకుంటున్నారు పార్టీ పెద్దలు. ఎక్కడిది సీన్? ఎవరా నేతలు?
నాలుగు చోట్ల నిరసనలు, మూడు చోట్ల లుకలుకలు. విజయనగరంలో కూటమి చిచ్చు. అసమ్మతి నేతల తిరుగుబాటుతో విజయనగరంలో కూటమి అభ్యర్థులకు సవాళ్లు తప్పడం లేదు. టికెట్లు ఆశించిన నేతలు అభ్యర్థులకు సహకరించేది లేదని చెప్తుంటే టికెట్లు దక్కని ఇన్ఛార్జీలు తమ అవకాశాల్ని ఎగరేసుకుపోయిన వారు ఎలా గెలుస్తారో చూస్తామని అంటున్నారు. అసమ్మతి నేతల్లో అందరి నోటా వినిపిస్తున్న పేరు మీసాల గీత. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన గీతకు రాజకీయ సమీకరణాలతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ టికెట్ ఇవ్వలేదు. అశోక్ గజపతిరాజు కూతురికి టికెట్ ఇవ్వడంతో గీత ఎన్నికలకు దూరం కావాల్సొచ్చింది. దీంతో టీడీపీ ఆఫీస్ అంటే రాజుగారి బంగ్లా అన్న ఆనవాయితీని బ్రేక్ చేస్తూ ప్రత్యేకంగా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారు. కొన్నాళ్లుగా విజయనగరం టీడీపీలో అశోక్ గజపతి ఒక వర్గం, మీసాల గీత మరో వర్గంగా కొనసాగుతూ వచ్చారు. పోయినసారి టికెట్ దక్కని మీసాల గీత ఈసారి టికెట్ కోసం గట్టి ప్రయత్నాలే చేశారు. విజయనగరం లేదా మరో చోటు నుంచైనా అవకాశం కల్పించాలని అధిష్టానాన్ని కోరారు. అయితే విజయనగరం టికెట్ మరోసారి అదితికే ఇచ్చిన టీడీపీ అధిష్టానం తనకు ఆప్షన్ చూపకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు మీసాల గీత. గీతను బుజ్జగించేందుకు పలువురు పార్టీ పెద్దలు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఇక కూటమిలో భాగంగా బీజేపీ నుంచి అరకు ఎంపీ సీట్ దక్కించుకున్న కొత్తపల్లికి కూడా అసమ్మతి సెగ తగులుతోంది. కొత్తపల్లి గీత ఎస్టీ కాదని ఆమె ఆర్థిక నేరస్తురాలంటూ ఘాటు వ్యాఖ్యలే చేశారు బీజేపీ కోర్ కమిటీ సభ్యులు నిమ్మక జయరాజ్. దీంతో అధినాయకత్వం ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఎలా అయినా సరే కొత్తపల్లి గీతను ఓడిస్తానంటూ అరకు ఎంపీ అభ్యర్థిగా, కురపాం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసి కలకలం రేపారు బీజేపీ అసమ్మతి నేత. చీపురుపల్లి టీడీపీలో కూడా ఇంకా అసమ్మతి కొనసాగుతోంది. ఐదేళ్లుగా ఇన్ఛార్జిగా పార్టీ బాధ్యతలు చూస్తున్న కిమిడి నాగార్జున్ని పక్కనబెట్టి ఆయన పెదనాన్న కళా వెంకట్రావుకు టికెట్ కేటాయించింది టీడీపీ అధిష్టానం. దీంతో మనస్తాపానికి గురైన నాగార్జున పార్టీ కార్యక్రమాలకు, నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. అటు కళా వెంకట్రావు కూడా నాగార్జున్ని కలిసి పనిచేయాలని కోరలేదు. అంతేకాకుండా నాగార్జునని ఎవరూ నియోజకవర్గంలోకి ఆహ్వానించొద్దని పార్టీ నేతలకు కళా వెంకట్రావు సూచించినట్లు సమాచారం. దీంతో కిమిడి నాగార్జున నియోజకవర్గ రాజకీయాలకు దూరంగా ఉంటూ తన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
గజపతి నగరం నియోజకవర్గంలో కూడా అసమ్మతి ఇంకా చల్లారలేదు. నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ కేఏ నాయుణ్ణి పక్కనబెట్టి ఆయన అన్న కుమారుడు కొండపల్లి శ్రీనివాసరావుకు టికెట్ ఇవ్వడంతో అసమ్మతి భగ్గుమంది. శ్రీనివాసరావుకు సహకరించేది లేదని తేల్చి చెప్పిన కేఏ నాయుడు అభ్యర్థి నామినేషన్ కూడా దూరంగా ఉన్నారు. టీడీపీని వీడేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఇలా సగానికి సగం నియోజకవర్గాల్లో అసమ్మతి నేతలు దేనికైనా రెడీ అంటుంటే నెల్లిమర్ల, పార్వతీపురం, సాలూరు నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులకు వ్యతిరేకంగా తెరవెనుక కొందరు నేతలు పావులు కదుపుతున్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కూటమిలో పెరుగుతున్న అసంతృప్తి నాయకత్వాల్ని కలవరపెడుతోంది.
Brought you by V-Guard.